ఎస్ ఎం ఎస్ ప్లాంట్ విస్తరణ కోసం పనులకు భూమి పూజ చేసిన ఆర్జీ three G M. Singareni Ramagundam three ఏరియాలోని ఎస్ ఎం ఎస్ ప్లాంట్ విస్తరణలో భాగంగా B M D truck shed, cycle shed, quality lab, S M O షెడ్ల నిర్మాణ కోసం బుధవారం ప్లాంట్లో ఆర్జీ త్రీ జీఎంఎన్ సుధాకరరావు ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ చేసి మాట్లాడారు. రామగుండం రీజియన్లో గల ఉపరితల గనులకు మట్టి వెలికితీత కోసం ఉపయోగించే పేలుడు పదార్థము ప్రస్తుతం ఈ ఎస్ఎంఎస్ ప్లాంట్ నుండి సంవత్సరానికి ముప్పై వేల టన్నులను సరఫరా చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే దీని అవసరం నిమిత్తం ప్లాంట్ సామర్థ్యాన్ని సంవత్సరానికి అరవై వేల టన్నులను సరఫరా చేయడానికి విస్తరించుకోవడానికి వీలుగా ఉంటుందని వివరించారు. కాగా ఈ పనులకు సుమారు ఒక కోటి ఎనభై లక్షల వ్యయంతో చేపట్టడం జరుగుతుందని తెలిపారు. సమిష్టి కృషితో లక్ష్యాలను ప్రతి ఒక్కరం భద్రతతో సాధించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు అధికారి ఎన్ రమేష్, సివిల్ డీజీఎం పద్మరాజు, మేనేజర్ శరవణన్, civil DYS EN Ramakrishna, civil supervisor సమ్మయ్యలతో పాటు ఇతర అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.